హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే శివరాత్రి పండుగ. ముందుగా మీకైతే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఎప్పుడైనా శివరాత్రి పండగకైతే మేమైతే ఒక 10 రోజులు అయితే ముందు వచ్చి ఉండేది ఇంటి దగ్గర. ఎందుకంటే మాకైతే ఎప్పుడైనా సరే శివరాత్రి పండగకే ఒక పెద్ద పండగలాగా చేసుకుంటాం అనమాట. శివరాత్రికి మా కులదైవం ఈదమ్మ తల్లి, ఈదమ్మ దేవునికి అయితే మేమైతే పండగ చేసుకుంటాం. ఈసారి అయితే పండగ చేయట్లేదు. ఆల్రెడీ మేమైతే 3 సార్లు చేసినాం అనమాట దేవునికి పండుగ. ఈసారి అయితే పండగ అయితే చేయట్లేము. అందుకోసం పనికి పోయిన దగ్గర నుంచి అయితే మేము లేట్గా అయితే వచ్చినాం. పండగ లేదని అయితే కాదు, కాకపోతే మా అమ్మమ్మకైతే కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పినారు. అందుకోసం అయితే మేము వచ్చినాం. నిన్న వచ్చినాం అనమాట. నిన్న వచ్చి నిన్న మధ్యాహ్నం వరకు వచ్చినాం. నిన్నైతే వచ్చిన తర్వాతకి ఇల్లు పని అయితే అంత అయితే చేసుకున్నాం. ఎట్లాగో ఈసారి అయితే పండగ లేదు కాబట్టి పెద్దగా ఇంట్లో గిన్నెలు అయితే అవన్నీ ఏం తోమలేదు. ఒక ఇల్లు దులిపి కడుక్కొని మామూలుగా పక్క బట్టలు అయితే ఉతుకున్నాం. ఇంకా కొంచెం అయినాకనైతే చిట్టి దగ్గర పోవాలన్నమాట. చిట్టి అంటే మా కులపోళ్ళందరికీ ఉంటుంది చిట్టి. అది మనిషికి ఇట్లా 1000 రూపాయలు ఇంత కడతారనమాట. 1000 రూపాయలు లెక్కన కడతారు. ఇప్పుడు పుట్టిన పాపకైనా ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ పేరు పెట్టకున్నా కానీ పేరు ఏదో ఒకటి పేరు రాయించి అయితే చిట్టి కట్టాలి. ఎందుకంటే అట్లా కడితేనే వాళ్ళు కూడా మన పాలోళ్ళని జనాభా లెక్కలకు వస్తారనమాట. చిట్టికైతే ఇంకా పోలేదు. ఈరోజు అయితే శివరాత్రి పండుగ కాబట్టి మేమైతే శివుని దగ్గరికి అయితే పోయి ఒక కొబ్బరికాయ కొట్టినాం. ఈ అత్తమ్మ నేనైతే ఎప్పుడైనా పత్తేర పోయేటప్పుడు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉండేదన్నమాట. నేనైతే అక్కడ బావి పని పోయిన కాంచి అయితే మా అత్తమ్మని అయితే చాలా మిస్ అవుతున్నా. ఇంకా వచ్చి రాగానే ఇంట్లో పని చేసుకోగానే ఇక దేవుని దగ్గరికి అయితే ఇద్దరం కలిసి పోయినాం అనమాట. పోయి ఇప్పుడైతే వచ్చి కొద్దిసేపు అయితే ముచ్చట పెడుతున్నాం మా అత్తమ్మతోటి. పండగకి ఇంకా రాలేదు, పని ఏం చేస్తున్నారా అని అడుగుతున్నది. నిజంగా చెప్పాలంటే బావి పని మాత్రం మాకైతే అంతగా నడవలేదు. ఎందుకంటే మేము బావి పని పోయి అక్కడ 3 నెలలు అవుతుంది. మినిమం ఒక నెల 15 రోజులు అయితే మేము పని కోసం దోమలాడినాం. కానీ పని అయితే ఎక్కడ ఎవ్వరు చెప్పలేదు. ఒక్క బావి మాత్రం ఫస్ట్ రాళ్ళ బావి తీసినాం. అది అయితే చాలా ఇబ్బంది పెట్టింది. ఆ రాళ్ళ బావి మీద అయితే మాకు తాడు తెగింది, గిరక ఖరాబ్ అయింది, చాలా ఇబ్బంది అయింది. తర్వాతకి మళ్ళీ కొద్ది రోజులు అయితే ఉన్నాం, ఇక ఖాళీగానే ఉన్నాం. పని ఎంత దొరాడినా దొరకలేదు. ఇక కొద్ది రోజులకి సమ్మక్కకి దేవుని పెట్టుకుంటారు అనమాట అక్కడ. సమ్మక్క పున్నం అయిపోయినాకనైతే ఇక మాకు ఇంక అప్పుడే ఒక బావి అయితే చెప్పినారు. అప్పుడైతే ఇక పని అయితే స్టార్ట్ అయింది. ఒక్క బావి చేసినాక ఇంకొక రెండో బావి చేస్తున్నప్పుడు ఇంక శివరాత్రి పండుగ అయితే దగ్గరకు వస్తుంది. ఈసారి ఎట్లాగైతే ఇక పండగ లేదనేసి ఇక ఆ బావి మీద పని చేద్దాం అనుకుంటే ఇంక అమ్మమ్మ బాగాలేదనేసరికి మేమైతే ఇంటికి వచ్చినాం.
పేరుకైతే పనికి పోయి అక్కడ ఉన్నా అని కానీ పని చేసుకొని వచ్చినారు అనుకుంటారు కొందరైతే. నిజంగా చెప్పాలంటే మాకైతే పని అయితే అంతగా నడవలేదు. ఇక పోయిన ఒక కాడికి పోయినాక పని నడిచినా నడవకపోయినా ఎవరు ఏమైనా అనుకుంటారు. కానీ మనం చేసేది అయితే మనం చేయాలి. ఇక శివరాత్రి పండుగ అయితే అయిపోయినాకనైతే మేమైతే మళ్ళీ అక్కడ పనికి పోవాలి. ఎందుకంటే ఇప్పుడైతే బావి మీద క్రేన్ వేసినాం. ఆ పని అయితే అయిపోయింది. అయితే వాళ్ళైతే ఇక పని చేయండి, క్రేన్ వేసిన కాడ ఇక పని చేయకుంటే తిడతారు అనమాట. అందుకోసం ఆ ఒక్క బావి గురించి అయినా మళ్ళీ మేము పండుగ అయిపోయినాక వెళ్ళి చేయాలి.